Hello everyone, welcome to my channel. నేను ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చెల్లెల గురించి అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. స్వామివారి చెల్లెల పేరు బాటగంగమ్మ. మీలో ఎంతమందికి ఈ బాటగంగమ్మ గురించి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆలయం పాప వినాశనం కాలినడకన వెళ్ళే దారిలో అయితే ఈ బాటగంగమ్మ గుడి ఉంది. ఈ బాటగంగమ్మ స్వయంభూగా వెలిసిందంట. ఆ గుడి ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. ఈ అమ్మవారిని గ్రామదేవతగా కొలుస్తారు. ఒకప్పుడు ఈ ప్రాంతమంతా వన్యమృగాలు సంచరిస్తూ చాలా భయంకరంగా ఉండేదంట. పూర్వం స్వామివారి అభిషేకంకై అర్చకులు పాప వినాశనం నుండి నీళ్లు తెచ్చి ఈ బాటలోనే స్వామివారి అభిషేకంకై నీళ్లు తెచ్చేవారు. అందుకుగాను ఈ బాటలోనే బయలుదేరి ఈ బాటలోనే మళ్ళీ తిరిగి వచ్చేవారు. ఇక్కడ ఈ అమ్మవారు స్వయంభూగా వెలిచింది. అందుకుగాను ఈమెను బాటగంగమ్మ అని పేరు పెట్టారు. ఈమె స్వయంగా వెంకటేశ్వర స్వామి చెల్లెలు. ఇక స్థల పురాణం చూస్తే ఇది చాలా ప్రాచీనమైన దేవాలయం. ఈమె చాలా మహిమ గలది. ఇక్కడ అమ్మవారి స్వరూపం రేణుకా పరమేశ్వరి స్వరూపం. స్వామివారి చెల్లెలుగా భావించిన ఈ బాటగంగమ్మను ఇప్పటికీ కూడా తిరుమల నుంచే సారె పంపించడం కొనసాగుతూ ఉందంట. ఒకప్పుడు తిరుమలకు వచ్చే భక్తులు ముందు ఈ అమ్మవారిని దర్శించుకున్నంత తర్వాతనే స్వామివారిని దర్శనం చేసుకునేవారంట. ఇక్కడ ఈ గుడి వెనకాల ఒక పెద్ద రావి చెట్టు, రావి చెట్టు కింద చాలా విగ్రహాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఈ అమ్మవారి గుడి చాలా ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా పచ్చని చెట్లతో నిండి ఉంటుంది. ఇక్కడ నవగ్రహాలు, నాగదేవతలు విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు తల భాగం మాత్రమే ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకంగా గంగమ్మ తల్లి జాతరని చేస్తారు. ఈ గుడిలో ప్రసాదంగా పసుపు, కుంకుమ, పసుపు తాడు ఇస్తూ ఉంటారు. కోరిన కోర్కెలు తీర్చినందువలన ఈ అమ్మవారి గుడికి వచ్చి చాలామంది భక్తులు మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ఈవిడ తిరుమలకి గ్రామదేవతగా ఉంటుంది.